హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నేను నా ఈవినింగ్ అనమాట బిజీ బిజీగా ఇలా చేసుకుంటున్నాను. స్వీట్ అయితే ఒకటి తయారు చేస్తున్నాను అనమాట. రాగి పిండి రాగి పిండితోటి బర్ఫీ తయారు చేస్తున్నాను. ఈ రాగిపిండితోటి స్వీట్ అయితే నేను ఎప్పుడూ చేయలేదన్నమాట, ఫస్ట్ టైమే చేస్తున్నాను. రాగిపిండి పట్టించుకొచ్చాం కదా, సరే ఏమన్నా చేద్దామన్నట్టు చేశాను. స్వీట్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చిందనమాట. ఎవరికైనా నచ్చితే తప్పకుండా చేసుకోండి. నేనైతే ఫుల్ వ్లాగ్ నా ఛానల్లో పెడతాను. హెల్త్కి కూడా మంచిది కదా రాగిపిండి అని చెప్పేసి స్వీట్ లాగా అయితే చేస్తున్నాను. ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఎవరైనా ఉంటుంటే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈరోజైతే ఈవినింగ్ అస్సలకి టైమే లేదనమాట, బిజీ బిజీగా అయిపోయిందనమాట. హడావిడిగా పని అన్నీ చేసుకోవాల్సి వచ్చింది. మా హస్బెండ్ అయితే నేను స్వీట్ చేసేటప్పుడు వచ్చి డీమార్ట్కి వెళ్దాము, కొంచెం ఫ్రీ ఉందని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి అక్కడికి వెళ్ళి డీమార్ట్కి అయితే వెళ్ళి సరుకులు తెచ్చేసుకున్నాము. అవన్నీ ఇప్పుడైతే నేను మొత్తం ఫిల్ చేసి లోపల పెట్టుకుంటున్నాను. ఎంత కావాలన్నీ పోసుకొని మిగిలినవన్నీ కబోర్డ్ లోపల సర్దేసుకుంటాను అనమాట. నాకైతే అస్సలకి డీమార్ట్కి వెళ్ళటమే ఇష్టం ఉండదండి. ఎందుకంటే మనం బయట అదే షాప్లో కిరాణా షాప్లో తీసుకున్నామంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ అవ్వాల్సిన బిల్లు డీమార్ట్కి వెళ్ళినామంటే ఈజీగా ఫోర్ థౌజండ్ అయిపోతుంది. నాకైతే అందుకే ఇష్టం ఉండదు అనమాట అక్కడికి వెళ్ళే. పైగా పిల్లల్ని తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళామంటే ఖచ్చితంగా వాళ్ళకి బొమ్మలని, చాక్లెట్స్ అని ఏదో ఒకటి తీసుకొనే తీసుకోవాలి. మనకి అమౌంట్ కూడా బాగానే అయిపోతుంది కదా ఎక్కువే, అందుకనే నాకైతే ఇష్టం ఉండదు. కానీ మా హస్బెండ్ అయితే లేదు వెళ్తే ఏం కావాలన్నీ చూసి తీసుకోవచ్చు అని చెప్పేసి తీసుకెళ్తారనమాట. ఇలాగైతే వెళ్ళి తెచ్చుకొని మొత్తం సరుకులన్నీ సర్దేసుకున్నాను. ఇక ఈ నైట్ అయితే సెవెన్ థర్టీ అట్లా అవుతుందన్నమాట అన్నీ సర్దేసరికి. ఇవైతే చపాతీ చేస్తున్నాను. నేను చపాతీని అయితే పుల్కాలాగా కాల్ చేస్తాను అనమాట. దీంట్లో గోధుమ పిండి, జొన్న పిండి రెండు కలిపి చేస్తాను నేను. పుల్కాలాగా చేస్తే కొంచెం మెత్తగా బాగుంటుందని, నేను త్వరగా కూడా అయిపోతుందని చెప్పి పుల్కాలే కాలుస్తాను. నా డే ఈవినింగ్ అయితే ఇలా స్టార్ట్ అయ్యి ఎండ్ అయిపోయిందనమాట. ఎవరికైనా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.